అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. సల్లల్లాహు అలైహి వసల్లం. హజరత్ ఇబ్నే అబీ మలికియా రహమతుల్లాహి అలైహి తెలుపుచున్నారు, నేను ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు తఆలా గారిని చూచినాను. ఆయన గారితో వుజూ గురించి అడిగినప్పుడు ఆయన గారు నీరు తెప్పించిరి. నీటి పాత్ర వారి వద్దకు తీసుకొని రాబడినది. ఆయన గారు అందులో నుండి తమ కుడి చేతిలో నీరు తీసుకొని రెండు చేతులు కలిపి మూడు సార్లు పుక్కిలించారు మరియు మూడు సార్లు ముక్కులో నీరు వేసి ముక్కు శుభ్రం చేసినారు. మరియు తమ ముఖమును మూడుసార్లు కడిగినారు. పిదప తమ కుడి చేతిని మూడుసార్లు కడిగినారు. ఆ పిదప ఎడమ చేయిని మూడుసార్లు కడిగినారు. ఆ తర్వాత నీళ్లలో చేయి వేసి నీరు తీసుకొని వారు పిదప తమ తల మరియు చెవుల లోపలి భాగము మరియు పై భాగములో ఒక్కొక్కసారి మసా చేసినారు. పిదప కాళ్ళను కడుగుకొన్న కొనినారు. ఆ తర్వాత ఇలా పలికినారు, వుజూ గురించి అడిగిన వారు ఎక్కడ ఉన్నారు? నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఈ విధంగా వుజూ చేయుచుండగా చూసినాను. ఈ ఉల్లేఖనంతో తెలిసినది ఏమనగా, వుజూ చేయడంలో అవయవాలు మూడుసార్లు కడగబడాలి మరియు తల స్పర్శ అనగా మసా ఒక్కసారి మాత్రమే చేయాలి మరియు తల, చెవుల మసా ఒక్కసారి తడిపిన చేతులతోనే చేయాలి. అదే ఈ ఉల్లేఖనంలో చెప్పబడింది. ఇంకా ఈ ఉల్లేఖనమును అనుసరించి చెవుల లోపలి మరియు బయటి భాగాల మసా కూడా చేయాలి. కనుక చేతి వేళ్ళతో చెవుల లోపలి భాగం.